హాయ్, నమస్తే అండి. Palleturi Abiruchulu. నేను ఈరోజు టిఫిన్లోకి పూరి అలాగే ఆలు కర్రీ చేస్తున్నాను. అది ఎలా చేయాలనేది ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపెడతాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఎక్కడ మిస్ చేయకండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఉద్దిపప్పు, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ పోపు పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా రెండు కట్ చేసి వేసుకున్నాను. టమోటాలు కూడా ఒక నాలుగు కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు అవి ఫ్రై అయ్యేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకున్నానండి. ఇది ఫ్రై అయ్యాక ఇప్పుడు నేను ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఒక స్పూను ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే కారం ఒకటిన్నర స్పూన్ వేసుకున్నానండి. ఎందుకంటే పచ్చిమిర్చి అన్నీ వేసాము, కారం ఉంటుంది. ఇంక నేను ఏం వేయటం లేదండి, గరం మసాలా కానీ మసాలాలు ఏం వేయలేదు. అలాగే మనం ఆలు ఉడికించి పెట్టుకున్నాం కదా, అది కూడా పొట్టు తీసేసి నేను టమోటాలు ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ పోసుకుందామండి కొద్దిగా. మా పక్క అయితే ఉల్లగడ్డ అంటామండి, కానీ మీకు అర్థమయ్యేదానికి నేను ఆలు అని చెప్పాను. కొంతమంది బంగాళదుంపలు అంటారు. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఫ్రై అయ్యిందో లేదో చూసుకుందాము. ఆలుగడ్డ పిండి పదార్థం అండి, కొద్దిగా వాటర్ ఎక్కువ వేసినా కూడా చిక్కబడిపోతుంది. ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉడికేటప్పుడు మనము నేను గోధుమ పిండేనండి, ఇంకేం వేయలేదు. కొద్దిగా ఆయిలు, అలాగే వేడి నీళ్ళు, అంటే వేడి వాటర్ కాంచి పోసానండి, దాంతోనే కలుపుకున్నాను. ఇప్పుడు ఆలు కర్రీ పక్కన పెట్టేసి ఇప్పుడు మనము పూరి ఎలా చేయాలో చూపిస్తానండి. ఇప్పుడు పూరి పిండి ఒత్తుకున్నాను కదా, అవి చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను పూరి కట్టుతో ఒత్తుకుంటున్నానండి. ఆయిల్ వేడుకుతుంది ఇంత లోపల, చూస్తున్నారు కదండి, ఆయిల్లో వేయడమే బాగా పొంగుతున్నాయి. నేనైతే పిండి కలిపేటప్పుడు ఏమీ లేదండి, వేడిగా వాటర్ కాంచి పోసాను. అలాగే కొద్దిగా ఆయిల్ వేసాను, ఇంకేమేమి వేయలేదు. సాల్ట్ కొద్దిగా వేసి కలిపి పెట్టుకున్నాను. మాకు వర్షం పడుతుంది, అందుకని వేడివేడిగా చేశానండి. పూరీలు అయితే బాగా వచ్చాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పూరీలు అయితే బాగా వచ్చాయండి, చాలా బాగుంటుంది ఆలూ కర్రీ పూరీకి కాంబినేషను.
చూస్తున్నారు కదా, చాలా బాగుంది. మేము తిని టేస్ట్ చేసాము. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి తర్వాతనే కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.